రాజకీయాల్లో అయినా నిజ జీవితంలో అయినా ఏ చర్యకైనా కొన్ని నెగిటివ్స్, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి. అంటే ప్రోస్ కాన్స్ అంటాం మనం. అట్లాగే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి కూడా కొన్ని ప్రోస్ ఉన్నాయి, కొన్ని కాన్స్ ఉన్నాయి. అంటే కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి, కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి. అంటే నెగిటివ్స్ అంటే ఏంటి, అవతల వాళ్ళకి పాజిటివ్ అవడం. అంటే జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్ అయ్యే అంశాలు ఈ కూటమిలో ఏమున్నాయి అంటే, ముఖ్యంగా బీజేపీ పార్టీ ఏ ఏ ప్రాంతాల్లో అయితే పోటీ చేస్తుందో, ఒక 10 వరకు ఎమ్మెల్యేలు, కొన్ని ఎంపీ సీట్లు పోటీ చేస్తున్నారు కదా, ఆ ప్రాంతాల్లో తమ గెలుపు అత్యంత సునాయాసంగా ఉండబోతోంది అని వైసీపీ పార్టీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. అయితే అదే టైంలో మనకు ఒక స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ tdp పార్టీ వైపు నుంచి వస్తుంది. అదేంటంటే, బీజేపీ పార్టీ ఏదైతే ప్రాంతాల్లో ఎమ్మెల్యేలని వాళ్ళు ఎంచుకుని నిలబెడుతున్నారో, ఎంపీలు కూడా, ఎస్పెషల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు పక్కన పెడితే ఎమ్మెల్యే ప్రాంతాల్లో ఈ ప్రాంతాలు, ఈ 10 ఎమ్మెల్యేలు కూడా మనకే గెలుపు గ్యారంటీ ఈ ప్రాంతాల్లో అని వైసీపీ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్న ప్రాంతాల్లో వాళ్ళకి ఇది బిగ్ బిగ్ బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ప్రశాంత్ కిషోర్ ఇప్పటికే సర్వే నిర్వహించారు. గతంలో మీరు ఒక 2 నెలల క్రితం చూస్తే ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు ఏదైతే భేటీ జరిగిందో, ఏ ఏ ప్రాంతాల్ని మనం కూటమిలో జనసేనకు కానీ బీజేపీకి కానీ మీరు ఇవ్వచ్చు తెలుగుదేశం వాళ్ళు అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి దాని మీదే ఆయన వర్కౌట్ చేసి నేరుగా ఆ రిజల్ట్ తీసుకెళ్ళి చంద్రబాబు చేతిలో పెట్టారని, వాటిల్లోంచి అంటే ఒక 20 to 15 to 20 స్థానాల్లో ఈ మీరు ఇవ్వచ్చు, బీజేపీకి ఇచ్చినా కూడా కూటమి అనే కాన్సెప్ట్ గెలుపు తథ్యమే, ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అనే ఒక రిజల్ట్ని, రిపోర్ట్ని ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు చేతిలో పెట్టారని, వాటిల్లోంచి బీజేపీ ఎంచుకునేలాగా ఒక 20 ఆఫర్లు, అంటే 20లో 10 ఎంచుకోండి మీరు అనే ఆ నెంబర్ని, ఆ రిపోర్ట్ని, ఈ విషయాలు చెప్పకుండా, ప్రశాంత్ కిషోర్ సంబంధించినటువంటి సర్వేలు చేయించాం గడిగుడ్డి ఇవన్నీ చెప్పకుండా ఇచ్చారు. అందువల్ల అందులోంచి బీజేపీ పిక్ చేసుకుంది కాబట్టి ఈ ప్రాంతాలు కూడా వైసీపీకి కష్టమే అనేటువంటి ఒక కొత్త పాయింట్ ఆఫ్ డిస్కషన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియాలో నడుస్తుంది. తద్వారా ప్రశాంత్ కిషోర్ గతంలో అత్యంత సన్నిహితంగా ఉన్న తన గత మిత్రుడు, ఎక్స్ మిత్రుడైన జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ చావు దెబ్బే కొట్టారు రాజకీయంగా అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో మీరు చెప్పండి, అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఈ దెబ్బతో, ఈ వీడియో దెబ్బతో, ఈ వీడియో కింద ఉన్న కామెంట్స్ దెబ్బతో తేలిపోవాలి. సర్వే సంస్థలు చూసి ఈ కామెంట్లు క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఏపీ ప్రజలు ఎవరికి ఓటు వేయబోతున్నారు? ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు? మీరు ఎవరికైనా ఓటు వేయండి, లేదా నోటానైనా రాయండి, ఇబ్బంది లేదు. బట్ కామెంట్ అయితే చేసి వెళ్ళండి. కంపల్సరీ ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో సర్వే సంస్థలు తెలుసుకోవాలి కాబట్టి వీడియో వదిలి వెళ్ళొద్దు, కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీ అభిప్రాయం చెప్పండి.